బార్లు నిర్వహించేందుకు ప్రతి ఒక్కరూ అర్హులేనని, వీలైనంత మంది బార్ల లైసెన్సుల కోసం దరఖాస్తు చేసుకోవాలని ప్రకాశం జిల్లా Prohibition and Excise Deputy Commissioner Hemanth Nagaraju అన్నారు. ప్రకాశం జిల్లా పొదిలి ఎక్సైజ్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన రెస్టారెంట్ నిర్వాహకుల అవగాహన కార్యక్రమంలో ఆయన పాల్గొని వారికి అవగాహన కల్పించారు. ప్రస్తుతం రెస్టారెంట్లు నిర్వహిస్తున్న వారికి బార్ లైసెన్స్ ఉండటం వల్ల వారికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఆయన తెలిపారు. ఈ నెల 26 లోపు దరఖాస్తు చేసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక రెస్టారెంట్ నిర్వాహకులు పాల్గొన్నారు.
Good morning. So మనకి ప్రకాశం జిల్లా సంబంధించి న్యూ బార్ పాలసీ తీసుకురావడం జరిగింది స్టేట్ వైడ్లో. అందులో భాగంగా మనకి ప్రకాశం జిల్లాలో మొత్తం 26 బార్స్కి నోటిఫై చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మనం ఈ పొదిలి స్టేషన్లో ఒక బార్ని నోటిఫై చేయడం జరిగింది. సో మనకి మొత్తం ఒంగోలులో 16, మార్కాపురంలో 5, మిగతా రిమైనింగ్ 5 సర్కిల్స్ అంటే పొదిలి, దర్శి, కనిగిరి, గిద్దలూరు, చీమకుర్తిలో ఒక్కొక్క బారు వేయటం నోటిఫై చేయడం జరిగింది. ఈ స్లాబ్స్ అన్నీ కూడా 35 లక్షల స్లాబ్లు ఇవ్వడం జరిగింది. సో 5 lakhs non refundable fee పెట్టడం జరిగింది. బట్ 4 అప్లికేషన్ పెడితేనే డ్రా చేస్తాము. ఒకవేళ 4 అప్లికేషన్ రాకపోతే మిగతా అమౌంట్ ఏదైతే అప్లికేషన్ ఫీజు ఉందో అది రిఫండ్ చేస్తాము. సో గవర్నమెంట్ మనకి టైమింగ్స్ కూడా ఆల్మోస్ట్ 10 to 12 వరకు నైట్ దాన్ని ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఇన్స్టాల్మెంట్ ఫీజు కూడా 6 ఇన్స్టాల్మెంట్లో మనకి గతంలో దానికంటే కూడా ఇప్పుడు ఇన్స్టాల్మెంట్ 6 ఇన్స్టాల్మెంట్ ఇవ్వడం జరిగింది. 22-25 పాలసీతో పోల్చుకున్నప్పుడు కొంత వెసులుబాటు ఫ్రీ బిజినెస్ ట్రేడ్ లిక్కర్ పాలసీలో తీసుకురావడం జరిగింది. సో ఈ భాగంగా మనము నోటిఫికేషన్ చేయటం 18వ తారీఖు నుంచి అప్లికేషన్స్ ఇన్వైట్ చేస్తున్నాం. మనకి 26వ తారీఖు ట్యూస్డే 5 గంటల వరకు అప్లికేషన్స్ డిపిఓ ఆఫీస్ నుంచి తీసుకోవచ్చు. అలాగే ఆన్లైన్, ఆఫ్లైన్, హైబ్రిడ్ మెథడ్స్లో అప్లికేషన్ ఇన్వైట్ చేస్తున్నాం. 20